నా రాజ్యంలో సన్యాసి, అందులోనూ ఈ మాంసం తినేటటువంటి చోటు ఉన్నాడు, ఇదేమిటి విచిత్రము, ఇది వెంటనే ఖండించాలి అని ఆయన ఏం చేశాడంటే ఆ సాధువు గారు ఉండే చోటికి వచ్చాడు. వచ్చేసి, ఏం సాధువు గారు, మరి భిక్షో మాంస నిషేవనం కిముచితం. భిక్షో అంటే సాధువులు భిక్షాటన చేసుకుని జీవిస్తూ ఉంటారు కదా, ఓ సాధు మహాశయ, మాంస నిషేవనం, మాంసభక్షణం అనేది మీకు ఉచితమేనా, ధర్మమేనా? మీరు మాంసం తినడమే తప్పంటే మళ్ళీ ఆయనకి ఇంకోటి ఏముంది, ఈ మద్యం అనేటటువంటిది రెండవ లక్షణం ఉంది. అయితే అప్పుడు వెంటనే మళ్ళీ ఆయన అడుగుతాడు, మద్యం చాపి తవ ప్రియం, మద్యం కూడా మీకు చాలా ప్రియమేనా, అంటే ఇష్టమేనా, మద్యం కూడా సేవిస్తుంటారా అని అడిగాడు. అంటే ఆయన వెంటనే ఏం చెప్తాడంటే, మద్యం చాపి తవ ప్రియం ప్రియమహో వారాంగనాభిస్సహ. ఆ మద్యం కూడా ఎప్పుడు తాగుతానంటే వారాంగనాభిస్సహ. వారాంగనులు అంటే వేశ్యాస్త్రీల వద్దకు వెళ్ళినటువంటి సమయ సందర్భాల్లో నేను ఈ మద్యాన్ని తీసుకుంటానయా అని చెప్పాడు. అంటే అప్పుడు ఆయన అడుగుతాడు, వారాస్త్రీ రతయే కుతస్తవ ధనం. వారాస్త్రీ అంటే ఆ వేశ్యాస్త్రీల వద్దకు వెళ్ళాలంటే మీకు డబ్బులు కావాలి కదా, మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని ప్రశ్నిస్తాడు. చౌర్యేణ ద్యూతేన వా, నేను జూదం ఆడతాను, జూదం ఆడితే డబ్బు వస్తుంది, ఆ డబ్బుతో నేనేం చేస్తానంటే ఇవన్నీ చేస్తూ ఉంటాను అని చెప్పాడు. చెప్తా వెంటనే ఆయనకి ఏమైందంటే జ్ఞానోదయం కలిగింది. అంటే ఈయన మాంసభక్షణం, అదేవిధంగా మద్యము, వేశ్యాస్త్రీల వద్దకు వెళ్ళటం, వీటన్నిటి మూడింటికి కారణం ఏంటంటే జూదం. జూదం ద్వారా వచ్చిన డబ్బుతో ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి వెంటనే మనం అంటే ఆ సాధు మహాశయుని నేనేనయా అని చెప్తాడు. అంటే ఇప్పుడు ఏం చేశారు ఆయన? ఆయనకున్నటువంటి అవలక్షణం, దుర్గుణం ఏదైతే ఉందో దాన్ని కాళిదాస మహాకవి గారు ఒక నాటకంగా దాన్ని నాటకంలాగా చేసి ఆయన మనస్సులో మార్పును కలగజేశాడు. కాబట్టి సజ్జన సహవాసంలో, సజ్జన సన్నిధిలో మనం ఉన్నట్లయితే ఏం చేస్తారంటే మనలో ఉన్నటువంటి దుర్గుణాన్ని వాళ్ళు మనకి ప్రయోగాత్మకంగా చూపించి కానీ చెప్పి కానీ మన యొక్క మనస్సును మార్చి దుర్మార్గం నుంచి సన్మార్గం వైపు తీసుకెళ్లేందుకు వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకే ఎప్పుడు కూడా ఈ సజ్జన సన్నిధి, సజ్జన సహవాసాన్ని మనం కోల్పోకుండా ఉండేటట్లు చూసుకోవాలి. కాబట్టి ఈ సజ్జన మైత్రి కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఏమిటంటే ఒకటి సద్గ్రంథ పఠనం, రెండవది సజ్జనులతో సహవాసం చేయడం. ఒక సద్గ్రంథం కూడా ఎలాగంటే ఒక సజ్జనుడితో సమానం. ఒక సజ్జనుడు ఎలాగైతే మరి కావాల్సినటువంటివన్నీ కూడా బోధిస్తూ ఉంటాడో జనులకి, అట్లాగా మరి ఈ సద్గ్రంథం కూడా కావలసినటువంటి జ్ఞానాన్ని అంతా కూడా అందజేస్తూ ఉంటుంది. అందుకే మరి ఈ సజ్జన సహవాసం, సద్గ్రంథ పఠనం అనేది మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకుండా ఉండేటట్లు చూసుకోవాలి. అందుకే మనకి పరమాత్మ ఇక్కడ అనన్య చేతాహ సతతం, అనన్యము అంటే అన్య చింతన లేకుండా మీరు ఆ యొక్క స్మరణ అనేది నిత్యము చేస్తూ ఉండాలి అని చెప్పారు. అన్య చింతన అంటే మరి మేము భగవంతుని ధ్యానిస్తూ ఉంటాం, జపం చేస్తూ ఉంటాం, జపమాల పట్టుకొని. మరి మాకు వేరే చింతనలు వస్తూ ఉంటాయి కదంటే వస్తూ ఉంటాయి, సహజమే. మనస్సు అనేది చంచలంగా ఉంటుంది, దాంట్లో ఏం అనుమానం లేదు, సందేహం లేదు. కానీ మనం ఏం చేయాలంటే కాస్త వైరాగ్యం ద్వారా, అభ్యాసం ద్వారా ఆ చంచలంగా అన్య విషయాలు చింతించేటటువంటి మనస్సును భగవంతుని యందే సదా మనస్సును లగ్నం చేసినటువంటి వారు చాలా మంది ఉన్నారు. మనకి భగవద్గీతను బోధించింది ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. మరి కృష్ణ భక్తులు అంటే ఎవరు అంటే గోపికలు. గోపికలు ఎవరంటే కృష్ణ భక్తులు. ఇంకా అంతే, కృష్ణ భక్తులు అంటే గోపికలు, గోపికలు అంటే కృష్ణ భక్తులు. వేరే వాళ్ళు ఇంకెవ్వరు కూడా గోపికలు ఎంతగా శ్రీకృష్ణ పరమాత్మను ఆరాధించినారో అంతగా ఇతరులు ఆరాధించలేకపోయారు అన్నాడు. అంత గొప్పగా కృష్ణ పరమాత్మను వాళ్ళు ఆరాధించారు. అటువంటి మరి అనన్యమైనటువంటి చిత్తం మనందరికీ కూడా కలిగేటట్లుగా ఆ భగవానుడు ప్రసాదించాలని కోరుతూ మనకి ఈ సునీత అదేవిధంగా తిరుపతయ్య గారి దంపతులు వారి కుమారుడి జన్మదిన సందర్భంగా మంచి పారాయణ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి కూడా అభినందనలు. ఈ రోజు ఇటీవలి కాలంలో మరి పారాయణాలు చేస్తూ పుట్టినరోజులు ఎవరు కూడా నిర్వహించరు. ఒక నూతన పద్ధతికి అమ్మగారు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా పుట్టినరోజుల్లో మనం అందరం తెలుసుకోవాలి, ఆచరించాలి. ఏంటంటే ఒక చిన్న విషయం ఏం చేస్తారంటే పుట్టినరోజు నాడు దీపాలు ఆర్పేస్తారు నోటితోనే. అది చేయకూడనటువంటి పని. అగ్ని అంటే ఎవరంటే దేవుడు, పంచభూతాల్లో ఒకరు. దేవుడిని పైన ఎప్పుడు మనం ఉమ్మి వేయటం కానీ, మన నోటిలోని లాలాజలం పడటం కానీ ఇట్లాంటివి ఏవి కూడా చేయకుండా జాగ్రత్త పడాలి. ఎప్పుడు కూడా దీపాన్ని ఆర్పివేయాల్సి వస్తే చేతితో ఇలా అనాలి కానీ నోటితో ఆర్పివేయద్దు. ఆర్పివేస్తే దోషం వస్తుంది. పుట్టినరోజు దేవత అనుగ్రహాన్ని పొందడానికి బదులు ఏం పొందుతున్నాం మనం? వాళ్ళ యొక్క ఆగ్రహానికి పాత్రులం అవుతున్నాం. అలా కాకుండా దైవం యొక్క అనుగ్రహానికి పాత్రులం అవ్వాలి. ఆ విధమైనటువంటి నియమాలు కొన్నింటిని కూడా మనం పాటిస్తూ మన యొక్క పుట్టినరోజు సందర్భాలలో ఇది అందరూ కూడా మీ మనవన్లు మన్మరాన్లకు కూడా కాస్త చెప్పాలి. దీపాలు వెలిగించి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి కావాలంటే ఇంకా మీరు చేసుకునే ఇష్టానుసారం చేసుకోవచ్చు. కానీ వెలిగించి దీపాలు పక్కకు పెట్టేసుకొని మరి ఆ పుట్టినరోజు అలాంటివన్నీ కూడా చేసుకోండి. మరి విశేషంగా నితిన్ గారికి కూడా మేము ఈరోజు వారి యొక్క పుట్టినరోజు కాబట్టి ఆశ్రమం తరఫున వారికి ఆశీర్వదిస్తూ అభినందనలు కూడా తెలియజేస్తాము. నితిన్ గారు కూడా మరి వేదిక వద్దకు రావాలి. అదేవిధంగా మనకి ఈ మొన్ననే గురువాయూర్ కేరళలో సప్తాహం జరిగింది. మరి వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు అధ్యక్షులు, వారు కూడా రావాలని అనుకున్నారు. కానీ కొన్ని అత్యవసర సమావేశాల రీత్యా వారు రాలేకపోయారు. ఆ గురువాయూరు చిహ్నంగా మేము ఒక చిన్న గ్రంథాన్ని ముద్రించడం జరిగింది. దాన్ని కూడా అధ్యక్షులైనటువంటి శ్రీమాన్ లక్ష్మీశేఖర్ గారికి కూడా దాన్ని బహుకరించడం.